మసులా బీచ్ ఉత్సవాలను విజయవంతం చేసేందుకు ఇప్పటికే 2కే రన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సినీ నటులు నారా రోహిత్, మంచు మనోజ్తో పాటు భైరవం చిత్ర యూనిట్ కూడా హాజరైంది. 2కే రన్లో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా ఆకట్టుకోవడమే కాకుండా ఎంతగానో అలరించాయి.
యంత్రాంగం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ చూపెడుతుంది అనడానికి మసులా బీచ్ ఫెస్ట్ 2025 అనేది ఒక ఎగ్జాంపుల్ అని కూడా మనం చెప్పచ్చు. ఈ 4 రోజుల పాటు జరిగే ఈ ఫెస్టివల్ కార్యక్రమం సంబంధించి దేశవ్యాప్తంగా అలాగే అంతర్జాతీయ స్థాయిలో అనేక మంది క్రీడాకారులు, అథ్లెటిక్స్ సంబంధించినటువంటి క్రీడాకారులు ఇక్కడికి రానున్నారు. అట్లాగే అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ 4 రోజుల పాటు పర్యాటకులను విశేషంగా ఆకట్టునున్నాయి. ఇకపోతే ఇక్కడ చిన్నపిల్లలు అట్లాగే వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అట్లాగే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రత్యేక చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే దాదాపుగా అన్ని ఏర్పాట్లు కూడా వేగంగా పూర్తవుతా ఉన్నాయి. ఈ నెల 5, 6, 7, 8 4 రోజుల పాటు జరిగే ఈ ఫెస్ట్ కార్యక్రమాలకు సంబంధించి కూడా అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం చేపడుతూ ఉంది. పోలీస్ బందోబస్తు మొదలుకొని దాదాపుగా ఆ జిల్లా అధికార యంత్రాంగం ఏదైతే ఉందో అన్ని, అంటే అధికార యంత్రాంగానికి కావాల్సినటువంటి కింది స్థాయి నుంచి పై స్థాయి ఉన్నతాధికారుల వరకు కూడా అందరూ ఈ 4 రోజుల పాటు ఈ బీచ్ లోనే బస చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. విఐపీలతో పాటు వివిఐపీలు అట్లాగే సెలబ్రిటీస్ కూడా ఈ 4 రోజుల పాటు కృష్ణా జిల్లా మచిలీపట్నానికి చేరుకోనున్నారు. పర్యాటకుల తాకిడికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు కూడా అధికార యంత్రాంగం చేసే పనిలో నిమగ్నమైంది. అట్లాగే డ్రోన్లను ప్రత్యేకంగా వినియోగించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అట్లాగే నేరస్తుల సంచారం లేకుండా ముందస్తు ప్రణాళికలో భాగంగా ఇప్పటికే పోలీస్ యంత్రాంగం కూడా ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు కూడా మనకు తెలుస్తా ఉంది. అట్లాగే కృష్ణా జిల్లా ఎస్పీ కావచ్చు, అలాగే కృష్ణా జిల్లా కలెక్టరు, అట్లాగే జిల్లా మంత్రి ఎవరైతే ఉన్నారో మంత్రులు, అలాగే కొల్లు రవీంద్రతో పాటు మిగిలిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక సమన్వయంతో ఈ ఫెస్టివల్ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేసేందుకు సమన్వయంతో ముందడుగు వేస్తున్నట్లు తెలుస్తా ఉంది. ఏమైనప్పటికీ కూడా 2018లో ఇదే తరహా కార్యక్రమం చేపట్టి సక్సెస్ అయింది. కాకపోతే అప్పట్లో ట్రాఫిక్ వల్ల పర్యాటకులు ఇబ్బందులు పడడం జరిగింది. ఈసారి ఆ ఇబ్బందులు కూడా లేకుండా 5 ఏళ్ల తర్వాత పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం మళ్ళా చేపట్టనుండడంతో ఇటు పర్యాటకులు అట్లాగే స్థానిక మచిలీపట్నం కృష్ణా జిల్లా వాసులు కూడా ఎంతో ఆనందోత్సాహాలతో ఉన్నట్లు తెలుస్తా ఉంది. కెమెరామెన్ కిరణ్తో I Srinivas, Raj news, Krishna జిల్లా.
మరోవైపు మచిలీపట్నం మసులా బీచ్ ఫెస్టివల్కు ఉచిత బస్సు సర్వీసులు ఏర్పాటు చేశారు. మంత్రి కొల్లు ఫౌండేషన్ ద్వారా ఈ ఉచిత బస్సు సర్వీసులు ఏర్పాటు చేశారు. మచిలీపట్నంలోని చింతచెట్టు సెంటర్, కోనేరు సెంటర్, కాలేఖాన్పేట, మూడు స్తంభాల centre, bus stand, Lakshmi talkies centre నుండి ఉచిత బస్సు సర్వీస్ పాయింట్లు ఏర్పాటు చేశారు. ఇక ఇంకోవైపు మసులా బీచ్ ఫెస్టివల్కు ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలు చేపట్టారు. సుమారు 10 లక్షల మంది ప్రజలు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు.
సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క టోటల్ బందోబస్తుని ఆ డ్రోన్స్ ద్వారా, అలాగే సీసీటీవీ కెమెరాస్ ద్వారా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసుకొని పర్యవేక్షణ జరుగుతుంది. అలాగే వివిఐపీస్ వచ్చినప్పుడు, అట్లాగే సెలబ్రిటీస్ ఎవరైనా వస్తే కూడా వారికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హెలికాప్టర్ రైడ్స్ కూడా మేము దానికి ప్రాపర్గా ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఈవినింగ్ అవర్స్లో ఎక్కువ పీక్ అవర్స్ ఉండేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ టైంలో కూడా ఎక్స్ట్రా సీటింగు, అంతేకాకుండా డిజిటల్ వేలో ఎక్కడికక్కడ ఈ యొక్క స్క్రీన్స్ని ఏర్పాటు చేసి ఈ బందోబస్తుని అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా హ్యాపీగా వచ్చి హ్యాపీగా వెళ్ళేలాగా మేము అన్ని కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అందుకనే మెయిన్ సెలబ్రిటీస్ వచ్చేటప్పుడు మెయిన్ వాళ్ళు డైరెక్ట్గా ఎక్కడైతే స్టేజ్ ఉందో అక్కడ వరకు వాళ్ళకి యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టేజ్ ప్రోగ్రాము అటెండ్ చేసిన తర్వాత అక్కడ నుంచే వాళ్ళకి ఆ స్పెషల్ రూట్ని, డెడికేటెడ్ రూట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రూట్ ద్వారా వాళ్ళు రిటర్న్ అవుతారు. ట్రాఫిక్ డైవర్షన్స్, సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క టోటల్ బందోబస్తుని ఆ డ్రోన్స్ ద్వారా, అలాగే సీసీటీవీ కెమెరాస్ ద్వారా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసుకొని పర్యవేక్షణ జరుగుతుంది. అలాగే వివిఐపీస్ వచ్చినప్పుడు, అట్లాగే సెలబ్రిటీస్ ఎవరైనా వస్తే కూడా వారికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హెలికాప్టర్ రైడ్స్ కూడా మేము దానికి ప్రాపర్గా ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఈవినింగ్ అవర్స్లో ఎక్కువ పీక్ అవర్స్ ఉండేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ టైంలో కూడా ఎక్స్ట్రా సీటింగు, అంతేకాకుండా డిజిటల్ వేలో ఎక్కడికక్కడ ఈ యొక్క స్క్రీన్స్ని ఏర్పాటు చేసి ఈ బందోబస్తుని అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా హ్యాపీగా వచ్చి హ్యాపీగా వెళ్ళేలాగా మేము అన్ని కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అందుకనే మెయిన్ సెలబ్రిటీస్ వచ్చేటప్పుడు మెయిన్ వాళ్ళు డైరెక్ట్గా ఎక్కడైతే స్టేజ్ ఉందో అక్కడ వరకు వాళ్ళకి యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టేజ్ ప్రోగ్రాము అటెండ్ చేసిన తర్వాత అక్కడ నుంచే వాళ్ళకి ఆ స్పెషల్ రూట్ని, డెడికేటెడ్ రూట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రూట్ ద్వారా వాళ్ళు రిటర్న్ అవుతారు. ట్రాఫిక్ డైవర్షన్స్, సైన్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.